టీవీ ఫోర్ తెలుగు న్యూస్కి స్వాగతం. స్థానిక తల్లాడ మండలం గ్రామ పంచాయతీ కార్యాలయం నందు ఈ రోజు తల్లాడ మండలం ఎంఆర్ఓ సురేష్ కుమార్ ఆధ్వర్యంలో భూభారతి కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని టుమారో సురేష్ కుమార్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలను మరియు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశాలను, విధానాలను చదివి రైతులకు వినిపించారు. అనంతరం రైతులందరూ తమ భూ సమస్యలపై అప్లికేషన్లు ఇవ్వవచ్చు అని తెలియజేశారు. అనంతరం రైతులు తమ తమ సమస్యలకు సంబంధించినటువంటి అప్లికేషన్లను ఫిలప్ చేసి ఆర్ఐఓకి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఎంఆర్ఓ సురేష్తో పాటుగా స్థానిక M D O Suresh Babu, R I O Bhaskar, panchayat secretary Krishnarao తదితర అధికార బృందం, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొనడం జరిగినది.
అన్నిటి కూడా దయచేసి పాస్బుక్లు ఇస్తే ఇప్పిస్తారని మనస ఆశ అని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
Okay, thank you very much. ఎవరన్నా మాట్లాడితే కొత్త అంశం మాట్లాడితే దాని గురించి బంచిరాయి గురించి అవసరం లేదు, మాకు నిద్రలో లేపినా మాకు గుర్తుంటుంది అది. ఇక్కడ మన సమస్యలన్నీ కూడా మనం క్రోడీకరించడం జరిగింది. ఇదే కాదు, మనం మన మండలంలో ఉన్నదంతా కూడా మ్యాక్సిమం సాదా బైనామా బంచిరాయి ఈ రెండు అయితే అసలు మీరు మా ఆఫీస్కి కూడా రారు, అర్థమైందా? తర్వాత మాట్లాడే వాళ్ళు ఉంటే మాట్లాడతారు. ఈరోజు దరఖాస్తులు ఎవరిని ఇచ్చేవాళ్ళు ఉంటే
ఇతరత్ర కారణాల వలన సరైన డాక్యుమెంట్స్ లేకపోవడం వలన వాటన్నిటిని కూడా మీ దగ్గరకు వచ్చి మీ ముందు ఈ యొక్క చట్టం యొక్క ఆవశ్యకత ఏమిటి, చట్టం గురించి మీకు వివరించి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం కోసం వచ్చాము ఈరోజు. ఈ యొక్క సభను ఉద్దేశించి మన గౌరవ తహసీల్దార్ గారు మాట్లాడాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మనకి గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇరవై ఇరవై సంవత్సరంలో అక్టోబర్ నెలలో మన కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చి ధరణి ధరణిని ప్రవేశపెట్టడం జరిగింది. ధరణిని ప్రవేశపెట్టడం జరిగినప్పుడు ఏంటంటే అంతకుముందు దాకా మనకి చేతి వ్రాతతో మన పాస్ పుస్తకాలు ఇచ్చేవాళ్ళం. ధరణి పహాణి అది తయారు చేసి ధరణి పహాణితో పాటు ఆన్లైన్ పహాణి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇస్తూ దాంట్లో కాస్తు కాలం కూడా తీసేయడం జరిగింది. పాస్ పుస్తకంలో మనకి ఇదివరకు ఏంటంటే ఆ పట్టాదారు కాలం, ఆ అనుభవదారు కాలం ఉండేది మన పహాణీలో, అర్థమైందా? మన ఎండిఓ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అయితే ఎవరైతే కొనుక్కుని ఆయన పట్టా పేరుండి నేను కాస్తులో ఉండుంటే అది మనం చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఇంకొకటి ఏంటంటే, నేను సురేష్ బాబు గారి దగ్గర కొన్నా, నేను కొన్నా, నేను మళ్ళీ ఏం చేశాను, మన భాస్కర్ గారికి అమ్మేశాను. భాస్కర్ గారికి అమ్మేస్తే భాస్కర్ గారి నుంచి ఇంకో మన ఈఓ గారు కృష్ణారావు గారు కొనుక్కున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఇది లింక్ లింక్ డాక్యుమెంట్ అంటారు. ఈయన దగ్గర ఉన్న కాగితం ఉండాలి, నేను అమ్మిన కాగితం ఉండాలి, భాస్కర్ గారు అమ్మిన కాగితం ఉంటేనే అని పట్టా అవుతుంది.
అయితే ఓసారి ఈ లింక్ డాక్యుమెంట్స్ ఏముండవు, భాస్కర్ గారు అమ్మిన కాగితమే ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఆ పట్టాదారికి మనం చేయాలంటే ఆ సాదా బైనామాలో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి మనం చేయ చేయవలసి వస్తుంది. అలా మనకి వెయ్యి అప్లికేషన్ దాకా మన దగ్గర పెండింగ్ ఉండడం జరిగింది. అయితే ఆ అలా అటువంటి అప్లికేషన్ కూడా మనం ఇందులో పరిష్కరించడానికి మనకి వెసులుబాటు ఉంది. ఎవరైతే రెండు ఆరు రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా ఎవరైనా కొనుక్కుంటే వాళ్ళు కూడా దరఖాస్తులు పెట్టండి, మనకి దాని మీద నిర్దేశాలు రాలేదు, వచ్చినప్పుడు దాన్ని కూడా పరిష్కరించడం జరుగుతుంది. అయితే ఇది మాట్లాడే ముందు నేను ముందుగా ఒకసారి ముఖ్యమంత్రి గారి సందేశం ఒకసారి చదివి వినిపిస్తాను, తర్వాత మనం దీంట్లో ఉన్న వెసులుబాటు గురించి మనం మాట్లాడుకుందాం. ప్రజాప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో సమస్యలకు కారణమైన ధరణి స్థానంలో నాణ్యమైన సేవలు అందించడానికి కొత్త ఆర్ఓఆర్ చట్టం చేసింది. ఈ విధానానికి అనుగుణంగా భూభారతి పోర్టల్ ద్వారా రైతులు పారదర్శకంగా, వేగవంతంగా తమ భూముల వివరాలను తెలుసుకోవడంలో పాటు రిజిస్ట్రేషన్లు, పట్టా మార్పు, ముటేషను, వారసత్వ నమోదు లాంటి సౌకర్యాలను రెవెన్యూ శాఖ ద్వారా పొందడానికి అన్ని చర్యలు చేపడుతున్నాం. దీర్ఘకాల భూ సమస్యలకు శాశ్వత పరిష్కారంగా భూభారతి పనిచేస్తుందని రైతులందరికీ తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ఇట్లు మీ ఎనుముల రేవంత్ రెడ్డి, గౌరవ ముఖ్యమంత్రి. అలాగే గౌరవ రెవెన్యూ మంత్రి గారి సందేశం కూడా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా భూభారతి చట్టాన్ని రూపొందించి అమలు చేసుకుంటున్నాం. అనేక మంది మేధావులు, నిపుణులు, రైతులతో చర్చించి కింది స్థాన కింది స్థాయిలో ఎదురవుతున్న సమస్యలను క్షుణ్ణంగా అధ్యయనం చేశాం. భూ హక్కుల పరిరక్షణ, పారదర్శకత, లావాదేవీలను సులభతరం చేయడం ఈ చట్టం యొక్క లక్ష్యం. రాష్ట్ర రెవెన్యూ చరిత్రలోనే ఇది విప్లవాత్మక కార్యక్రమం. రాష్ట్రంలో సామాన్య రైతాంగంతో పాటు ఏ ఒక్కరికి తమ భూ హక్కులను ఎటువంటి భంగం వాటిల్లకుండా చూపేందుకు అన్ని విషయాల్లో పారదర్శకత పాటించే విధంగా నూతన భూభారతి చట్టం ఇరవై ఇరవై ఐదు రూపొందించాం. ఇది రైతన్నలకు భూ హక్కులతో పాటు ఆత్మగౌరవాన్ని కూడా కల్పిస్తుందనడంలో సందేహం లేదు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేలా రూపొందించిన ఈ ఈ భూభారతి చట్టంలో రెవెన్యూ శాఖ మంత్రిగా భాగస్వామ్యం అయ్యే అవకాశం లభించడంతో నా జన్మ ధన్యమైందని భావిస్తున్నాను. ఇట్లు మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి. మన భూ ప్రక్షాళన కార్యక్రమంలో మన మండలంలో గతంలో రెవెన్యూ అధికారులు బాగానే చేశారు కాబట్టి చాలా సమస్యలు పరిష్కారం అయినాయి. కొన్ని అపరిష్కృతంగా ఉన్నాయి. ఎటువంటివి ఉన్నాయో మీకు నాలుగైదు రకాలుగా ఇచ్చారు.